ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ కుటుంబంపై ఒక స్త్రీ కన్నెర్ర చేసింది, అది కూడా రక్త సంబంధమే. గుడ్డిగా నమ్ముతున్నావు, జాగ్రత్త. అంతా కోల్పోకముందే ఇది నువ్వు తెలుసుకోవాలి. అసలు ఎవరు నేను పేరుతో సహా వివరించి చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి యొక్క సందేశం పూర్తిగా వినాలి అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి, హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి అన్నా, ఆనందాలు నిండాలి అన్నా కానీ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. బిడ్డ, ఎన్నో కష్టాలు పడుతున్న నీ జీవితంలోకి సంతోషాలు రావాలి అని చెప్పి ప్రతిరోజు నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటూ ఉంటావు. ప్రతి క్షణం కూడా నా నామస్మరణాన్ని జపిస్తూ ఉంటావు. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, మనసు ఎప్పుడైనా దిగులుగా అనిపించినా, కళ్ళల్లో కన్నీరు అలా వచ్చేస్తూ ఉన్న సమయంలో కూడా బాబా ఈ కష్టాన్ని తొలగించయ్యా, ఈ యొక్క బాధ నుంచి నన్ను బయటపడయ్యా, ఈ ఒక్కసారికి నాకేం కాకుండా చూడండి అయ్యా, ఈ గండం గట్టెక్కిపోవాలయ్యా, ఈ అనారోగ్య సమస్యలు తీరిపోవాలయ్యా అని చెప్పి చిన్నదానికి పెద్దదానికి అన్నింటికీ కూడా బాబా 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 అని చెప్పి నా పేరుని కలవరిస్తూ ఉంటావు బిడ్డ. అందుకే నువ్వు నా నా భక్తురాలిగా నియమింపబడ్డావు. ఏది ఏమైనప్పటికీ కూడాను కష్టం అనుభవిస్తున్న నీకు మాత్రమే మనసు పడే వేదన, ఆ యొక్క నరకం అనేవి పూర్తిగా తెలుస్తాయి. ఒడ్డున కూర్చొని చెప్పే వాళ్ళకి ఏ బాధ తెలియదు, ఏ కష్టము తెలియదు, మేం కూడా మాట్లాడాలి కదా, మేం కూడా ఏదో ఒక సలహాని ఇవ్వాలి కదా అని చెప్పి వారికి తోచినట్లుగా ప్రతి ఒక్కరూ వారికి తగ్గ సలహాని ఇస్తూ ఉంటారు. వారిచ్చే సలహాని బట్టే వారి యొక్క మైండ్ సెట్ అనేది ఏ విధంగా ఉంటుంది అని చెప్పి ఆలోచించుకోవాలి. ఎప్పుడూ కూడా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. అలా గుడ్డిగా నమ్మితే మాత్రం మన యొక్క జీవితంలో మనం మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేనంత, ఎదురు తిరగలేనంత, పూర్తిగా కుప్పకూలిపోయేంత ఎదురు దెబ్బ కొట్టారు అంటే కనుక జీవితం మొత్తం కూడా కోలుకోవడానికి సరిపోదు. ఒక్క రూపాయి అనేది సంపాదించడం కోసం ఎన్ని కష్టాలు పడాలి, ఎన్ని బాధలు పడాలి, ఎంత నరకాన్ని చూడాలి. ప్రతి ఒక్కరి దగ్గర దేహి అని చెప్పి పని కోసమో లేదంటే కనుక ఇంకా ఏ ఇతర అవసరాల కోసమో అడిగి వారి చేత కాదు అని చెప్పి, లేదు అని చెప్పి, ఇప్పుడు కాదు అని చెప్పి అనిపించుకున్న రోజులను కూడా దాటి ఈ రోజున నీ కష్టం మీద నువ్వు నిలబడటం కోసం, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడటం కోసం ఎన్ని ప్రయత్నాలు చేశావో ఒక్కసారి ఆలోచించుకో. నీలో ఉండే ఆ కసి, ఆ పట్టుదల, ఆ తపన, నాకంటూ ఏదైనా కానీ గుర్తింపు రావాలి, నేనంటూ ఏదైనా కానీ సాధించి తీరాలి, నలుగురిలో నేనంటే ఒక పేరు అనేది వినిపించాలి అని చెప్పి ఎంతగానో దాని గురించి కృషి చేశావు, ఎంతగానో దాని గురించి మాట్లాడావు, ఎన్ని ఆలోచనలో చేశావు, ఎన్ని నిద్రలేని రాత్రులో గడిపావు. నిన్ను నీవారు అనుకున్న వారే అవమానించినప్పుడు, ఒక రూపాయి వారి దగ్గర నుంచి నువ్వు తీసుకునేటప్పుడు వారు లేదు కాదు అని చెప్పి, ఒకవేళ ఇచ్చినా కూడా ఇష్టం లేక బలవంతంగా ఇస్తున్నప్పుడు, అయ్యో నా కర్మ ఎందుకు ఇలా కాలిపోయింది, నేనేం తప్పు చేశాను, నాకెందుకు ఇంత శిక్ష పడింది అని చెప్పి నువ్వు కళ్ళనీళ్ళు కళ్ళకుక్కుకొని గతి లేక గత్యంతరం లేక ఆ డబ్బు తీసుకొని వాడుకోవాల్సి వచ్చినప్పుడు ఎంత నరకాన్ని చూశావో కూడా నేను ప్రత్యక్షంగా చూశాను బిడ్డ. ఇప్పటికైనా కానీ ఆ నరకాన్ని నీకు పరిచయం చేసిన వ్యక్తులు ఎవరో కాదు కదా తల్లి, నీ వాళ్ళే కదా, నీ అనుకున్న వాళ్ళే కదా, నీ యొక్క రక్త సంబంధికులే కదా. అయితే నీ ఇంట్లో వారు, నీ యొక్క లైఫ్ పార్ట్నర్ కానీ, నీ బిడ్డలు కానీ, లేదంటే నీ యొక్క తల్లిదండ్రులు కానీ, ఎవరైనా కానీ నిన్ను ఒక మాట అన్నా, చేసినా, ఒక దెబ్బ కొట్టినా, ఒక తిట్టు తిట్టినా వారికి నీ మీద ఒక బాధ్యత అనేది ఉంటుంది. నీకు మంచైనా చెడైనా ఏదైనా కానీ వారు ఖచ్చితంగా వారికి ఇష్టం ఉన్నా లేకపోయినా నిన్ను చూసుకొని తీరాల్సిందే, తప్పదు. కానీ వేరే బంధాలు ఏవైతే ఉన్నాయో ఆ బంధాలు అనేవి కేవలం నీ మీద పెత్తనం చలాయించడానికి, ముఖ్యంగా నువ్వు కాస్తంత ఎదుగుతున్నావు అంటే వాటిని ఎలా ఏ రూపంలో తొక్కేయాలి అని చెప్పి వెతకడానికి, ముఖ్యంగా నువ్వు ఏ వృత్తి చేస్తున్నావో ఆ వృత్తి యందు వేలెత్తి చూపించడానికి, ఆ వృత్తిలో నీకు ఎంత ధనం వస్తుంది, ఎంత ఆదాయాన్ని పొందుతూ ఉన్నావు, అవి నువ్వు ఎక్కడ పెట్టుబడి పెడుతున్నావు అని చెప్పి ఆరా తీయడానికి, నువ్వు పచ్చగా ఉంటే కళ్ళల్లో నిప్పులు పోసుకోవడానికి, నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉంటే, ఆనందంగా ఉంటే అది చూసి ఏడవలేక ఏడవలేక నలుగురిలో నిన్ను పలచన చేయడానికే ఉంటాయన్నమాట. అలా ముఖ్యంగా ఇక్కడ కొడుకు అని లేదు, ఒక కోడలు అని లేదు, వాళ్ళ పిల్లలు అని చెప్పి ఏది కూడా లేదు. ఇక్కడ కేవలం నేను చెప్తున్నది ఎవరి గురించి అంటే కనుక బిడ్డా, ఇది నీ జీవితంలో జరుగుతున్న విషయం గురించి. కేవలం నిన్ను తప్పుగా తక్కువగా చూస్తున్న నీ యొక్క అత్త గురించి. అవును తల్లి, ఇక్కడ ఒక చిన్న విషయం అండర్లైన్ చేసుకోండి. ఏంటి అంటే కనుక ఈ యొక్క ప్రపంచంలో ఎంతోమంది అత్తలు ఉన్నారు. ప్రతి ఒక్క అత్త కూడా ఇప్పుడు నేను చెప్పే విధంగా ఉంటుంది అని చెప్పి నేను చెప్పడం లేదు. ప్రతి ఒక్క అత్త కూడా ఇంత దుర్మార్గాన్ని చూపిస్తుంది అని చెప్పి నేను చెప్పడం లేదు. కానీ వందలో ఎంతోమంది ఇలా దుర్మార్గంగా ఉండేవారు ఉన్నారు. మరికొంతమంది తమ కోడలిని కన్న తల్లిలాగా కూతురిలాగా చూసుకొని కడుపులో పెట్టుకొని దాచుకునే పెద్ద మహాతల్లులు కూడా ఉన్నారు. అటువంటి వారికి నిజంగా శిరస్సు వంచి నమస్కరించుకోవాలి. కానీ ఈ విధంగా కుట్రగా తన యొక్క కొడుకు కాపురం మీద కూడా చిచ్చు పెట్టి నిప్పు రే రాచేసి పచ్చగా ఉండే కాపురంలో నిప్పులు పోసే తల్లులని ఏమని అనాలి? బిడ్డ, నీ జీవితంలో కూడా ఇప్పుడు ఇదే జరుగుతుంది. దీనంతటికీ కూడా కారణం డబ్బు. మరి డబ్బు అని ఎందుకు వచ్చింది ఇక్కడ? ఎంత డబ్బు, ఏం డబ్బు అన్న విషయానికి వస్తే జాగ్రత్తగా చెప్తాను అసలు సమస్య ఎక్కడ మొదలైంది అని చెప్పి. ఇక్కడ నీ యొక్క భర్త ఎవరైతే ఉన్నారో నీ భర్త చాలా మంచివాడు, చాలా అమాయకుడు, తల్లి మీద ప్రేమ ఎక్కువ, తల్లిని జాగ్రత్తగా చూసుకుంటాడు. అంతవరకు ఎక్కడా కూడా మనం తప్పు పట్టకూడదు. అలాగే తల్లిని ఎంత దుర్మార్గురాలైనా కూడా చూసుకోకూడదు అని చెప్పి చెప్పకూడదు. ఆ మాట నువ్వు కూడా అనకూడదు. కానీ ఆ తల్లి తన యొక్క కొడుకుని మంచిగా చూసుకోవడం, ప్రేమగా చూసుకోవడం, తన కొడుకు ఎంత కష్టపడుతున్నాడో, అయా కష్టపడిన రూపాయిని దాచిపెట్టుకో, జాగ్రత్త చేసుకో, నీకంటూ నీ పిల్లలు ఉన్నారు, నీ భార్య ఉంది, నీ కుటుంబం ఉంది, నువ్వు నలుగురిలో చెడ్డ అలవాట్లు చేసుకోకు, జాగ్రత్త పరుచుకోవాలి అని చెప్పి చెప్పాల్సిన తల్లే తన కొడుకు ఏం చేస్తున్నా కానీ తనకి కేవలం నెల వచ్చేసరికే ఇంత అమౌంట్ డబ్బులు చేతిలో పెడుతున్నాడా లేదా అనే ఒక్కటి చూసుకొని మిగతా అన్ని విషయాలలో తన కొడుకుని వదిలేసింది. ఈ విధంగా కేవలం డబ్బు మాత్రమే నెల నెల ఫస్ట్ తారీఖు వచ్చేసరికి జీతం తీసుకోవడం తెలిసిన తల్లికి ఆ యొక్క కొడుకు మంచి చెడుల గురించి ఆలోచించే జ్ఞానం అనేది ఆ భగవంతుడు పెట్టలేదు అని అనుకోవాలో, లేకపోతే వాడు ఎలా పోతే నాకేంటి, నాకు డబ్బు వస్తుంది కదా ఇది చాలు అని చెప్పి అనుకుందో తెలియదు. కానీ ఎప్పుడైతే వివాహం చేసుకొని నువ్వు తన కొడుకు జీవితంలోకి వెళ్ళావో అప్పటి నుంచి తనకి వచ్చే నెల నెల జీతం డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వడం నీ భర్త ఆపేశాడు. దానికి కారణం తనకంటూ ఒక కుటుంబం ఏర్పడింది, నీకు కావలసిన అవసరాలను తీర్చడం, ఇంట్లోకి బియ్యం, పప్పు, కరెంటు బిల్లు, ఇంటి అద్దె ఇవన్నీ కూడా కట్టుకోవడం, ఈ ఖర్చులన్నీ ఒక్కసారిగా తన యొక్క నెత్తి మీద పడటంతో తన తల్లికి ఇవ్వడం మానేశాడు. ఇక్కడ తల్లికి ఇవ్వడం మానేశాడు అన్న విషయం ఎందుకు వచ్చింది అంటే, ఇక్కడ తన తల్లి తనకంటూ ఒక వృత్తిని ఎంచుకుంది, దాని ద్వారా తన తల్లికి డబ్బులు వస్తున్నాయి. అదేవిధంగా తన యొక్క తల్లికి గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు కూడా వస్తున్నాయి. పైగా తన తల్లి తన యొక్క వేరే కొడుకుని దగ్గరగా పెట్టుకొని చూసుకుంటూ, ఆ కొడుకుని, కోడల్ని, పిల్లల్ని చూసుకుంటూ చక్కగా వారింట్లో సహాయం చేసుకుంటూ తను వేరే వృత్తిని చేస్తూ ఇలా ఫైనాన్షియల్గా కూడా ఆ కుటుంబానికి సపోర్టు చేసే స్టేజ్లో తన తల్లి ఉంది. అటువంటప్పుడు ఇక తనకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి కొడుకు నిర్ణయించుకొని ఎప్పుడన్నా అవసరమైనప్పుడు ఐదు వందలు వెయ్యి తనకి బాగోలేనప్పుడు తనని జాగ్రత్తగా డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి తన అవసరమైన ఖర్చులన్నీ వాడి ఇలా చేసి మిగతా డబ్బులు తన కుటుంబానికి వాడుకుంటూ ఉంటే మొత్తం డబ్బులు నాకు ఇవ్వడం లేదు కదా, తన డబ్బులన్నీ తన భార్యకు పెడుతున్నాడు, తన పిల్లలకి పెడుతున్నాడు అని చెప్పి ఏడుపు పెట్టడం మొదలుపెట్టింది. ఇక్కడ తనకు ఇచ్చిన డబ్బులు మళ్ళీ తన వేరే కొడుకుకి, తన యొక్క వేరే కోడలికి, వారి యొక్క పిల్లలకి పెట్టుకోవడం అయితే మొదలుపెట్టింది. ఇక్కడ స్వార్థం ఎవరు చూపిస్తున్నారు? తల్లి చూపిస్తుందా, కొడుకు చూపిస్తున్నాడా? ఇంత దారుణమైన స్థానంలో ఒక తల్లి ఉన్నప్పుడు ఆ యొక్క ప్రేమ పొందని కొడుకు జీవితం ఏమైపోతుంది? అలా అని చెప్పి తన తల్లి గురించి అంతా తెలుసుకొని నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి కొడుకు నిలదీసినప్పుడు నేను ఇలా ఏమీ చేయడం లేదు అని చెప్పి తన కొడుకును వెలేసినట్లుగా చేసి ఆ తల్లి తన కొడుకుతో పలకకుండా మాట్లాడకుండా ఉంటే ఆ యొక్క బిడ్డ పడే వేదన ఎంతగా ఉంటుంది. అలాగే తనకి ఎవ్వరూ లేరేమో, ఒక ఒంటరి వాడినేమో అన్న ఫీలింగ్ అనేది వస్తుంది కదా. ఎంత భార్యా పిల్లలు ఉన్నా ఏ వ్యక్తి అయినా ఎంత పెద్దవారైనా కానీ తల్లి ప్రేమను కోరుకుంటారు కదా. ఇక్కడ రక్త సంబంధమే నీ యొక్క పతనాన్ని కోరుకుంటూ ఉన్నప్పుడు, రక్త సంబంధమే కన్న పేగే నువ్వు ఎప్పుడు ఎలా నాశనమైపోతావా అని చెప్పి ఎదురు చూస్తున్నప్పుడు, నీ యొక్క కుటుంబం అనారోగ్యం పాలవ్వాలి అని చెప్పి చూస్తున్నప్పుడు, తనకంటూ సమాజంలో గుర్తింపు ద దక్కకూడదు అని చెప్పి ఎదురు చూస్తున్నప్పుడు, ఇలా ప్రతి దాని గురించి కూడా తన యొక్క కొడుకు ఎక్కడికక్కడ నాశనం అవ్వాలి, తన కోడలు నాశనం అవ్వాలి, తనకు పుట్టిన బిడ్డలు నాశనం అవ్వాలి అని చెప్పి ఏ తల్లైనా కానీ కోరుకుంటుందా? అది నీ జీవితంలో జరుగుతూ ఉంది. అవును అంటే నిజమే బాబా అని చెప్పి కామెంట్ చెయ్యి. ఎందుకు అంటే ఇలా చాలామంది కూడా వారి యొక్క జీవితాలలో ఇటువంటి చెప్పుకోలేని నరక యాతనను అనుభవిస్తూ ఉన్నారు. పైకి చెప్తే పరువు పోతుంది, అలా అని గుట్టుగా ఉంచుకుంటే బాగానే ఉన్నారమ్మా అన్న పేరు వస్తుంది. ఇక్కడ ఎవరి నరకం వాళ్ళు చూస్తున్నారు. చెరులో మునిగిన వాడికి చలి తెలుస్తుంది, కానీ ఒడ్డున కూర్చున్న వాడికి చలేంటో తెలియదు కదా. ఎవరి బాధలు వారు చూస్తూ ఉన్నారు. కాబట్టి బిడ్డ, ఇంతగా బాధపడాల్సిన అవసరం లేదు. నీ యొక్క ఎదుగుదలని చూడలేని వారు, నీ యొక్క పతనాన్ని చూసేవారు, నీ యొక్క నరకాన్ని కోరుకునేవారు ఎవరైనా కానీ పూర్తిగా వదిలిపెట్టు. నీ విలువ తెలుసుకొని వారు నీ యొక్క దగ్గరికి వచ్చి నాదే తప్పు అని చెప్పి పశ్చాత్తాపడ్డప్పుడు ఆ రోజు ఆలోచిద్దు గాని, అంతేకాని ఈ రోజున ప్రతి దానికి సర్దుకుపోయి సర్దుకుపోయి మారుతారులే మారుతుందిలే అని చెప్పి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ వ్యక్తిలో మార్పు రాదు. ఎందుకంటే కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడ్డా కూడా రాదు. కానీ ఇక్కడ కర్మ ఫలితం అనేది ఒకటి ఉంటుంది. ఈ యొక్క కర్మ ఫలితం అనేది మనం మంచి చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది, చెడు చేస్తే చెడు ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ ఎవరు ఏమనుకున్నా కానీ కర్మ యొక్క ప్రతిఫలాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు అని చెప్పి గుర్తుంచుకోవాలి. కానీ తన తప్పు తాను తెలుసుకునే రోజైతే ఖచ్చితంగా వస్తుంది. దీని గురించి నువ్వు అనవసరంగా ఆలోచించి నీ యొక్క సమయాన్ని, నీ యొక్క జీవితాన్ని, నువ్వు చేయాలి అనుకుంటున్నటువంటి తరువాత పనులను అన్నింటినీ కూడా ఆపివేసి జీవితంలో ఇదే ఇంకా నాకు ఏదో అయిపోయింది, నా బ్రతుకు ఇలా అయిపోయింది, నాకంటూ ఎవ్వరూ లేరు, నేను ఒంటరి దాన్ని, నా బిడ్డలకంటూ ఎవరూ లేరు, నేను ఇక్కడ ఒంటరిగా పడి ఉంటున్నాను, ఈ కుటుంబంలోకి వచ్చి నేను తప్పు చేశాను, నా కర్మ ఎందుకు ఇలా రాశావు బాబా అని చెప్పి ప్రతిసారి నిందించుకోవడం వల్ల ఉపయోగం అనేది లేదు. ఇప్పుడు ఏదైతే నీ జీవితం ఉందో, ఎవరైతే నీకు శత్రువులు ఉన్నారో వారిని వదిలిపెట్టి నువ్వు జీవితంలో అడుగు ముందుకు వేయడం నేర్చుకోవాలి. వారి గురించి ఆలోచన తీసివేయాలి. వారితో నాకెందుకు అని చెప్పి అనుకోవాలి. ధైర్యంగా నిలబడగలగాలి. ధైర్యంగా ఏ పనైనా కానీ చేయగలగాలి. అప్పుడే నీ జీవితం అనేది సాఫీగా ముందుకు వెళ్తుంది. ఎవరైతే ఇప్పుడు నీ మీద ఈర్ష్యను చూపిస్తున్నారో, ఎవరైతే ఇప్పుడు నీ మీద అసూయను చూపిస్తున్నారో ఆ వారే నీ యొక్క ఎదుగుదలని చూసి కుళ్ళుకొని కుళ్ళుకొని ఏడవాలి. ఎప్పుడైనా కానీ ఒకరికి మనం చెప్పుతో కొట్టినట్లుగా సమాధానం చెప్పాలి అంటే అది కేవలం మన యొక్క విజయం వల్ల మాత్రమే అవుతుంది. కాబట్టి నా వల్ల ఏదీ కాదు, నా జీవితం ఇంతే, నా బ్రతుకింతే, నా బ్రతుకు ఇలా అయిపోయింది అని ఇటువంటి మాటలు మాట్లాడకుండా జీవితంలో ఏం సాధించాలి, ఏం చేస్తే నలుగురిలో తల ఎత్తుకొని బ్రతకగలుగుతాను, నలుగురిలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏం చేస్తే వస్తుంది, ఎలా చేస్తే వస్తుంది అని చెప్పి వీటి గురించి ఆలోచించి జీవితంలో అడుగు ముందుకు వేసే ప్రయత్నం చెయ్యి. ఇటువంటి వారిని కూరలో కరివేపాకు తీసేసినట్లుగా తీసి పడవేయాలి తప్ప వీరి గురించి అతిగా ఆలోచించకూడదు. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది అని చెప్పి చెప్పలేం, కానీ ఎంతో కొంతమంది జీవితాలలో ఇదైతే జరుగుతుంది. కానీ దీని గురించి ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి ఆలోచించుకొని వారి యొక్క జీవితాన్ని నరకప్రాయం చేసుకుంటున్నారు. అలా నరకంగా మార్చుకోకుండా చాలా టేక్ it ఈజీగా జస్ట్ లీవ్ it అని చెప్పి వదిలేసుకొని నీ జీవితానికి నువ్వు ఎక్కువ విలువని ప్రాముఖ్యతను ఇచ్చుకుంటే జీవితంలో నువ్వు ఏదైనా కానీ సాధించగలవు. అర్థమైంది కదా అమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరందరూ కూడా గ్రహించారు, నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి. ఓం సాయిరామ్.